హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. వంటగదిలో ఉపయోగించే అనేక సుగంధ ద్రవ్యాలతో నల్ల మిరియాలతో చాలా ప్రయోజనకరంగా పరిగణించబడతాయి. ఇవి ఆరోగ్యానికి మాత్రమే కాదు, దీనికి సంబంధించిన జ్యోతిష్య పరిష్కారాలు కూడా ప్రత్యేక ప్రయోజనాలు అందిస్తాయి అనే విషయం గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం అని ఒక జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఈ మిరియాలతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కోరికలు తీరిపోతాయి. మీరు కోరుకున్న వారు మీ సొంతం అవుతారు. ఎటువంటి యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు లేకుండానే ఈ చిన్న పరిహారం చేస్తే, అది కూడా ఎవరికి తెలియకుండా రహస్యంగా చేస్తే చాలు, చక్కగా మనసుకి ఉపయోగపడుతుంది. ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తుందో అంతే చెడు కూడా చేస్తుంది. ముఖ్యంగా మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేస్తే పరిహారాలు ఏవైనా కూడా చక్కటి ఈ బలిసాయక యాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అంతే అయితే మీరు నల్ల మిరియాలను మాత్రమే తీసుకోవాలి. తాంత్రిక పరిహారాలు అయితే మీరు నల్ల మిరియాలను మాత్రమే తీసుకోవాల్సి పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించిన వారు, ప్రియుడు, ప్రియురాలు వీరు ఒకరినొకరు విడిచిపెట్టకుండా ఉండాలి అనుకునేవారు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రయోగం చేయడం ద్వారా మీరు చక్కగా వారు వశమవుతారు. అటువంటి ఆలోచన ఉంటుంది. అదే విధంగా అది జరుగుతుంది కూడా. అలాగే ఈ పరిహారాన్ని తీసుకువెళ్ళి తల్లిదండ్రుల మీద కొందరు ఉపయోగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు, అది చాలా తప్పు, మహాపాపం కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద మాత్రం చేయకండి. అదేవిధంగా విషయం ఏమిటంటే ఇది కేవలం అమావాస్య, పౌర్ణమి, ఆదివారం అలాగే అష్టమి నాడు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రాత్రి సమయాల్లో మాత్రమే మనం ఈ ప్రయోగాలను చేయాలి. ఆ సమయంలో చేయడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా క్షణాల్లో మీకు చక్కటి ఫలితం వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ పరిక్రియను చేసేటప్పుడు మనము దీనిపై నిమగ్నం చేసుకోవాలి. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది చేయకండి, మీకు ఫలితం కూడా రాదు. దీనిని పూర్తిగా నమ్మే వాళ్లకు మాత్రమే ఇది చెయ్యాలి. మీరు కోరుకున్నటువంటి ఏదైనా కూడా తప్పకుండా నెరవేరుతుంది. తంత్రం ఇది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్ముకుంటేనే, నమ్మకంతోనే చేస్తాం కాబట్టి ఫలితం తప్పకుండా దొరుకుతుంది. అంతేకాదు, మీరు ఫలితం తప్పకుండా రావాలి అనుకుంటే ఈ పరిహారాన్ని 2 సార్లు తప్పకుండా చేయాలి. చాలా వరకు మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, పురుషులు ఎవరైనా సరే చేసేటటువంటి ఈ జెండా ఎవరైనా వాళ్ళు అపోజిట్ జెండర్ ఎవరితో ఉంటారో వాళ్ళు ఎటువైపు ఉండాలి మీతో అంటే మీరే ప్రపంచంగా మీరు ఎలా మలుచుకోవాలి అనుకుంటున్నారు అలా విధంగా ఆలోచించి మీరు ఈ 2 లేదా 3 మిరియాలను తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీరు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారు, అలాగే ఎలా చెప్పినట్లు వినాలి అనుకుంటున్నారు, మీరు మీ వైపు ఎలా తిప్పుకోవాలి అని అనుకుంటున్నారో మీరు ఆ మిరియాలను చేతిలో పట్టుకొని చక్కగా ధ్యానం చేయండి. అయితే వాళ్ళు మీతో ఉండాలి అనుకుంటున్నారా అనుకుంటూ అలా ధ్యానం చేసి ఆ తర్వాత ఆ మిరియాలను నానబెట్టండి. వాటిని సూదికి గుచ్చండి. గుచ్చి ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేయండి. వాటిని నీటిలో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అని మీకు అనుమానం వస్తుంది, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీళ్ళలో నానబెట్టడం అనుకుంటే గనుక మీరు డైరెక్ట్గా కూడా కాల్చేయచ్చు. ఎలా అంటే ఆ 3 మిరియాలను కూడా చక్కగా ఒక పేపర్ మీద వేసి కాల్చేయవచ్చు. లేదా అబ్బాయి మాట అమ్మాయి వినాలి అని ఈ మనసులో మీరు చెప్పుకొని ఆ 3 మిరియాలను మీరు కాల్ చేయండి. మీకు తప్పకుండా పోయాలి. వేసి నీళ్లు పోసేయండి. మీరు తప్పకుండా పోయాలి. మీరు పోస్తే అది అక్కడ ఆగదు కాబట్టి ఖచ్చితంగా బూడిద జరుగుతుంది. మొదటి ఆదివారం చేశాక ఫలితం రాకపోతే మరలా రెండో ఆదివారం చెయ్యండి. ఇలా చేయడం వల్ల మీకు తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఈ పరిహారం మనం అనుకున్న ఎవరిపైనైనా చేయవచ్చు. ఒకవేళ భర్త భార్య తన మాట వినకపోయినా, ఒకవేళ భార్య భర్త తన మాట వినకపోయినా ఇలాంటి పరిహారాలు మంచి కోసం చేసుకుంటే మీకు ఏమీ కాదు. కానీ చెడు కోసం మాత్రం అస్సలు చేయకూడదు. అలాగే మిరియాలతో గనుక ఇలా చేస్తే మిరియాల దీపం ఎవరి ఇంట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, ఎలాంటి దృష్టి, శత్రు, శని బాధలు ఉండవు, ఆస్మాదిక ధనలాభం కలుగుతుంది. ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలి అంటే శనివారం రోజున సూర్యాస్తమ సమయంలో ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. మరో మట్టి ప్రమిదను ఉంచండి. ఈ దీపం వెలిగించిన తర్వాత ఏం చెయ్యాలి అంటే 9 నల్ల మిరియాలను వేయండి. దీపం చేతులతో పట్టుకొని అలాగే ఆ దీపాన్ని పట్టుకొని తిరిగేటప్పుడు మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ దీపం లాగేసుకుంటుంది. ఆ దీపం లాగేసుకుంటుంది. ధనపరంగా నెగిటివ్ ఎనర్జీలు మీ ఇంట్లో ఉన్నప్పుడు అది తొలగిపోయి ధన ఆదాయం పెరిగే విధంగా ఆ దీపం చేస్తుంది. ఆదివారం స్నానం చేసి దీపం అటువంటి అంటే కొండెక్కిన దీపం 9 మిరియాలను తీసుకొని ఎవరైనా తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా శక్తివంతమైన మిరియాలకు దీపం పరిహారం చేస్తే మీ జీవితంలో అన్ని రకాల ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే మిరియాలకు సంబంధించిన ఇంకో పరిహారం కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అది ఏమిటి అంటే ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్లో నీళ్లను తీసుకొని ఆ నీళ్ళల్లో 8 నల్ల మిరియాలను వేయాలి. ఉదయం లేవగానే నీళ్ళల్లో మీ ప్రతిబింబాన్ని చూసుకోవాలి. ఎక్కడ ఆ చెట్టు మొదట్లో పారబోయండి ఆ గ్లాసులోని నీళ్ళు ఉన్నటువంటి నీళ్ళను. ఆ కర్పూరం వాటిపై ఉంచి వెలిగించి కాల్చేయండి. ఇలా 41 రోజులు చేయాలి. 42వ రోజు నుంచి మీకు తిరుగుండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. నీళ్లను తీసుకోండి, దాని మీద తల దగ్గర పెట్టుకొని నిద్రపోవండి. ఉదయం నిద్ర లేవగానే మీ ప్రతిబింబాన్ని చూసుకోండి. స్నానం చేసి ఆ నీళ్లను చెట్టుకు పోసి ఆ 8 మిరియాలను కాల్చేయండి. మీకు తిరుగులేని అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇలా రోజు గ్లాసుల్లో నీళ్ళను తీసుకొని మిరియాలు వేయడం కానీ వాళ్ళు ఎవరైనా సరే. ఇంకో చిన్న పరిహారం ఉంది. అదేమిటంటే 21 నల్ల మిరియాలను తీసుకొని ఒక పొట్లం చుట్టండి, దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. వాటిని 21 రోజుల పాటు అలాగే ఉంచండి. 21 రోజులు ఉండాలి. 21 రోజులు పూర్తయిన తరువాత 22వ రోజున ఆ దిండు కింద ఉన్న నల్ల మిరియాలను తీసుకొని ప్రమిదలో ఉంచి వాటిపైన కర్పూరం వేసి వెలిగించండి, కాల్చేయండి. ఇలా పరిహారాన్ని చేసిన మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అందరికీ ధన్యవాదములు.